ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఐదు వందల తొంభై ఆరు జీవోని సాకుగా చేసుకుని బినామీల ద్వారా వందల ఎకరాల భూముల్ని కొట్టేశారనే ఆరోపణలు రుజువు చేసేందుకు సిద్ధమని జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ ప్రకటన చేశారు. సీఎస్ ఇచ్చే లీగల్ నోటీసులకు భయపడేది లేదని జనసేన వాళ్ళు స్పష్టం చేశారు. రీసెంట్గా విశే విలేకరులతో విశాఖలో మాట్లాడారు. అన్నవరం సమీపంలోని ఏ వన్ హోటల్ అధినేత చోడ్రాజు సత్యకృష్ణంరాజు, విశాఖకు చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారి పేరిచర్ల శ్రీనివాసరాజులు జవహర్ రెడ్డికి బినామీలుగా వ్యవహరించారని ఆయన ఆరోపించారు. సూర్రెడ్డి త్రిలోక్ జవహర్ రెడ్డి వ్యవహారాలకి బ్రోకర్ అని మూర్తి యాదవ్ తీవ్ర ఆరోపణ చేశారు. వందల కోట్ల లావాదేవీలు, వందల ఎకరాల వ్యవహారాలు చోడ్రాజు సత్యకృష్ణంరాజుతో జవహర్ రెడ్డి చేయటం వల్లే గత నెల పదిహేడవ తేదీన మరణిస్తే జవహర్ రెడ్డి ఆగమేఘాల మీద అన్నవరం వచ్చారని తెలిపారు. ఆయన చనిపోయిన రోజు కుటుంబం మీద ఎటువంటి సానుభూతి జవహర్ రెడ్డి చూపకపోగా లావాదేవీలకు సంబంధించిన సెటిల్మెంట్ల కోసం తీవ్ర ఒత్తిడి తీసుకొచ్చారని ఆరోపించారు. జవహర్ రెడ్డి వేధింపుల నుంచి రాజు కుటుంబానికి రక్షణ కల్పించాల్సిన అవసరం ఉందని మూర్తి యాదవ్ స్పష్టం చేశారు. విశాఖలోని చారిత్రాత్మక ఎర్రమట్టి దిబ్బల ప్రాంతానికి డీ పట్టాలు ఇచ్చి వాటిని కాజేసిన వ్యక్తి కూడా జవహర్ రెడ్డి అన్నారు. విశాఖలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే పేరిచర్ల శ్రీనివాసరాజు ద్వారా ఎర్రమట్టి దిబ్బలు ఉన్న నిడిగట్ట నేరవాళ్ల వరుసలో వంద ఎకరాల డీ పట్టాలని అమాయక దళితుల నుంచి బలవంతంగా అగ్రిమెంట్లు చేయించుకున్నారని తెలిపారు. విశాఖ ఆంధ్ర విశ్వవిద్యాలయంలో పనిచేసిన మంత్రి మేరుగు నాగార్జున కూడా ఇందులో కొన్ని భూములకి అగ్రిమెంట్లు ఉండడంతో రెండు పార్టీలు దళితులు పొట్టగొట్టి సెటిల్మెంట్లు చేసుకున్నారని ఆరోపించారు. ఈ భూముల విలువ వందల కోట్ల రూపాయలని తెలిపారు. కాపులుప్పాడు సర్వే నంబర్ పదహారు ముప్పై తొమ్మిదిలో నలభై ఐదు ఎకరాల్లో కృష్ణంరాజు శ్రీనివాసరాజులు వేసినటువంటి లేఅవుట్, కొమ్మాది చైతన్య కళాశాల సమీపంలో రెండు ఎకరాల భూమి, ఎండాడలో పదివేల గజాల భూమిని జవహర్ రెడ్డి తన బనా బినామీలతో కొనిపించారన్నారు. భోగాపురం విమానాశ్రయం చుట్టూ ఆనందపురం, భీమిలి, పద్మనాభం, పూసగాటిపేట మండలాల్లో వందల ఎకరాలు డీ పట్టా భూముల్ని జవహర్ రెడ్డి కొట్టేశారని స్పష్టం చేశారు. దమ్ముంటే ఈసీలు, సర్టిఫైడ్ కాపీలని సైట్ తెరవాలని స్పష్టం చేశారు. జవహర్ రెడ్డి వేల కోట్ల భూదందా బయటపెట్టగానే రాష్ట్ర స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ డాక్యుమెంట్లు అందుబాటులో ఉండే ఐజీఆర్ఎస్ సైట్ మూసేసిందని తెలిపారు. లీగల్గా ఫైట్ చేస్తానని పదే పదే ప్రకటన చేస్తున్న జవహర్ రెడ్డి నిజాయితీ పరుడైతే దమ్ము ధైర్యం ఉంటే రాష్ట్ర పరిపాలనా విభాగం అధిపతి హోదాలో ముందు ఈసీ సర్టిఫైడ్ కాపీలు కనిపించే వెబ్సైట్ను ఓపెన్ చేయాలని మూర్తి యాదవ్ సవాల్ విసిరారు. జవహర్ రెడ్డి తన భాగోతం బయటపడకుండా ఉండేందుకు భయంతోనే ఈ వెబ్సైట్లు మూసేశారని ఆరోపించారు. రాజ్యాంగ స్ఫూర్తికి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు చట్టానికి విరుద్ధంగా దళితుల చేతుల్లోని భూముల్ని డబ్బు ఉన్న వారికి బదలాయించే జీవో ఐదు వందల తొంభై ఆరుని వెంటనే రద్దు చేయాలని మూర్తి యాదవ్ డిమాండ్ చేశారు.